ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు గొప్ప శుభవార్త అందించింది. పేద మరియు మధ్యతరగతికి చెందినటువంటి ప్రజల సొంత ఇంటి కల వాళ్ళు నెరవేర్చుకోవటానికి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి గొప్ప అవకాశం కల్పిస్తుంది. కేవలం ఇంటి స్థలం మాత్రమే కాకుండా ఆ ఇంటి స్థలంలో వీళ్ళు సొంత ఇంటిని కన్స్ట్రక్ట్ చేసుకోవటం కోసం బ్యాంకుల ద్వారా వడ్డీ లేనటువంటి లోన్ అనేది అందిస్తుంది. అదే ప్రధాన్ మంత్రి ఆవాస్ గ్రామీణ్ యోజన. ఈ పథకం ప్రకారం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద మరియు మధ్యతరగతికి చెందినటువంటి కుటుంబాలకు ఇంటి స్థలంతో పాటుగా ఇల్లు కట్టుకోవటం కోసం బ్యాంకుల ద్వారా ఆర్థిక సహాయం అనేది అందిస్తుంది. ఇప్పుడున్నటువంటి అంటే తాజా సమాచారం ప్రకారం ఇంటి స్థలంతో పాటుగా ఇల్లు కట్టుకోవటానికి మూడు లక్షల రూపాయలు నేషనల్ బ్యాంక్స్ అంటే గవర్నమెంట్ బ్యాంకుల ద్వారా ఎలాంటి వడ్డీ లేకుండా రుణం అదే లోన్ అనేది ప్రభుత్వం ఇప్పిస్తుంది. ఇప్పుడు ఈ పథకానికి ఎవరు అర్హులో ఒకసారి చూద్దాం. ఎవరైతే ఇప్పటి వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్నటువంటి పథకాల ద్వారా ఇంటి స్థలం కానీ ఇల్లు కానీ పొందలేదో వాళ్ళందరూ కూడా ఈ పథకం క్రింద అర్హులే. సో తర్వాత ముఖ్యంగా మరో పాయింట్ ఏంటంటే పేద మరియు మధ్యతరగతికి చెందినటువంటి వాళ్ళు మాత్రమే అర్హులు. మూడో పాయింట్ ఏంటంటే వీళ్ళు గ్రామీణ ప్రాంతంలో నివసిస్తూ ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే ఈ పథకం క్రింద దరఖాస్తు చేసుకోవటం ఎలా అంటే మీరు గృహ నిర్మాణ శాఖ ఏఈ కార్యాలయానికి వెళ్ళండి. గృహ నిర్మాణ శాఖ ఏఈ కార్యాలయానికి వెళ్ళినట్లయితే అక్కడ ఒక సర్వే ఫామ్ అనేది ఇస్తారు. అక్కడ ఒక సర్వే ఫామ్ ఇస్తారు. ఆ సర్వే ఫామ్ని తీసుకొని మీరు ఫిల్ చేసి ఆ సర్వే ఫామ్ని తో పాటుగా ఇప్పుడు నేను చెప్పేటటువంటి డాక్యుమెంట్స్ని అటాచ్ చేసి ఇచ్చినట్లయితే మీ పేరు సర్వేలోకి వస్తుంది. ఈ పేరు సర్వేలోకి వచ్చిన తర్వాత మీ ప్రాంతంలో స్థలాల పంపిణీ అప్పుడు మీకు స్థలం ఇవ్వటంతో పాటుగా ఆ తర్వాత అదే స్థలంలో మీరు ఇల్లు కట్టుకోవటానికి జాతీయ బ్యాంకులు అంటే నేషనల్ బ్యాంకుల ద్వారా మీకు మూడు లక్షల రూపాయల లోన్ అనేది అందించడం జరుగుతుంది. ఈ లోన్ మీద ఎలాంటి వడ్డీ అయితే ఉండదు. అయితే ఈ పథకం క్రింద మీరు అప్లై చేసుకోవడం అంటే ఏఈ కార్యాలయానికి వెళ్ళినప్పుడు ఫామ్ ఇస్తారు కదా, ఫామ్ నింపిన తర్వాత ఏ ఏ డాక్యుమెంట్స్ మీరు దాంతో అటాచ్ చేయాలో ఇక్కడ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఆధార్ కార్డ్ అనేది ఒకటి కావాలి. రెండోది ఏంటంటే రేషన్ కార్డ్ అనేది కావాలి. మూడోది ఏంటంటే ఇన్కమ్ సర్టిఫికెట్ అనేది కావాలి. నాలుగోది ఏంటంటే మీకు రెసిడెన్షియల్ సర్టిఫికెట్ అనేది కావాలి. అంటే మీరు ఆ గ్రామానికి చెందినవారు అవునా కాదా అనేది కన్ఫర్మేషన్ కోసం మీ ఎంఆర్ఓ కానీ విఆర్ఓ ద్వారా కానీ ఇచ్చేటటువంటి నేటివ్ సర్టిఫికెట్ అనేది అవసరం. తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ యొక్క పాస్బుక్ ఉంటుంది కదా, దాని యొక్క జిరాక్స్ అనేది కావాలి. దాంతో పాటుగా మీ రెండు ఫోటోలు అనేది కావాలి. ఈ చెప్పినటువంటి డాక్యుమెంట్స్తో మీరు ఏఈ కార్యాలయానికి వెళ్ళి అక్కడ ఇచ్చినటువంటి ఫామ్ని ఫిల్ చేసి ఈ డాక్యుమెంట్స్ని అన్నిటినీ అటాచ్ చేసి ఆ డాక్యు ఆ సెట్ని తీసుకొచ్చి మీరు మీ యొక్క సచివాలయంలో కానీ లేకపోతే అదే ఏఈ కార్యాలయంలో కానీ మీరు సమర్ప అంటే ఇచ్చేసినట్లయితే మీ పేరు ఈ రిజిస్టర్లోకి వస్తుంది, సర్వే అయినట్లుగా వస్తుంది. అప్పుడు మీ ప్రాంతంలో స్థలాల పంపిణీ జరిగేటప్పుడు మీకు ఈ ఈ డాక్యుమెంట్స్, ఈ అప్లికేషన్ని బేస్ చేసుకొని మీకు ఇంటి స్థలం అనేది ఇవ్వటం జరుగుతుంది. గ్రామీణ ప్రాంతంలో అయితే మూడు సెంట్ల స్థలం, పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు సెంట్ల స్థలం ప్రభుత్వం అందిస్తుంది. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, కేవలం స్థలం ఇవ్వటం మాత్రమే కాదు, ఆ స్థలం ఇచ్చిన తర్వాత మీకు ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో ఎవరైతే ఉన్నారో అంటే ఈ పట్టణ ఈ గ్రామీణ మరియు పట్టణ ప్రాంతంలో ఈ హౌసింగ్ సొసైటీస్ ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారంటే మీ యొక్క ఇంటి నిర్మాణం కోసం మీకు పూర్తిగా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తారు. అంటే మీకు బ్యాంకు ద్వారా మూడు లక్షల రూపాయల లోను ఇప్పిస్తారు. దీనికి మీరు ఎక్కువగా తిరగవలసిన అవసరం ఏమీ ఉండదు. అంతేకాకుండా మీరు పెద్ద పెద్ద డాక్యుమెంట్స్ కూడా వీళ్ళకి సమర్పించవలసిన అవసరం లేదు. అప్పుడు మీకు ఆధార్ కార్డుతో పాటుగా మీ యొక్క రేషన్ కార్డు, ఆ తర్వాత చిన్న చిన్న డాక్యుమెంట్స్ మాత్రమే అడుగుతారు. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు సమర్పించినట్లయితే మీ స్థలంలో, మీకు ఇచ్చినటువంటి స్థలంలో మీరు ఇల్లు కట్టుకునే అవకాశం ఉంటుంది. సో ముందుగా మీరు ఏం చేయాలి అంటే, ఎవరికైతే ఇప్పటి వరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా కానీ మీకు ఇప్పటి వరకు స్థలం కానీ ఇల్లు కానీ రాలేదో ఇమీడియట్లీగా మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి హౌసింగ్ ఏఈ కార్యాలయానికి వెళ్ళాలి. అక్కడ ఫామ్ తీసుకొని ఫిల్ చేసి ఇందాక చెప్పినటువంటి డాక్యుమెంట్స్ని అటాచ్ చేసి అక్కడే ఇచ్చేస్తే మీ సర్వే పూర్తయినట్లు మీ పేరు సర్వేలో వస్తుంది. ఒకసారి మీ పేరు సర్వేలో వస్తే మీరు ఇల్లుతో పాటు అంటే ఇంటి స్థలంతో పాటుగా ఇల్లు కట్టుకోవటానికి అర్హత అనేది లభిస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎక్స్టెండ్ చేసినటువంటి పథకం. ఇది ప్రధాన్ మంత్రి గ్రా ప్రధాన్ మంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్. ఈ పథకాన్ని మనకు నవంబర్ ఐదు వరకు ఈ ఛాన్స్ ఉంది. మీరు నవంబర్ ఐదు వరకు ఈ సర్వేలో పాల్గొనండి. అంటే నవంబర్ ఐదు వరకు మీరు ఏఈ కార్యాలయానికి వెళ్ళి ఈ అప్లికేషన్తో పాటు డాక్యుమెంట్స్ సమర్పించవలసి ఉంటుంది. ఇది వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోకండి. అంతేకాకుండా ఒక హైప్ కొట్టండి. Thank.